నమస్తే ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, దైవ దర్శనాలు చేసుకునేటప్పుడు, లేదంటే మీ పిల్లలు వేరే ప్రాంతాల్లో చదువుతున్నప్పుడు వారికి కేటాయించిన రూముల్లో భద్రతా పరిణామాలని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ వాల్ క్లాక్లో సాధారణంగా దూరం నుంచి చూస్తే మనకు అందులో ఒక కెమెరా ఉందన్న విషయం అన్నది తెలియదు. కానీ దగ్గరగా పరిశీలనగా చూసినప్పుడు ఆ ఒకటి అనే సంఖ్యలో అక్కడ లోపల భాగంలో ఒక కెమెరాని ఫిట్ చేసి ఉంటారు. ఆ కెమెరా ద్వారా ఆ రూమ్లో జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా ఆ హోటల్ నిర్వాహకులు లేదా అమర్చిన వాళ్ళు చూస్తూ ఉంటారు. అంటే ఆ రూమ్లో ఉన్న వారికే తెలియకుండా వారి సమాచారం అన్నది ఎప్పటికప్పుడు బయటకు వెళ్తోంది. సో ఈ విధంగా మనకు తెలియకుండా మన సమాచారాన్ని కూడా గ్యాదర్ చేస్తూ ఉంటారు. సో కాబట్టి ఎక్కడైనా కొత్త అద్దె గదుల్ని తీసుకుంటున్నప్పుడు, తాత్కాలికంగా ఉండాలనుకున్నప్పుడు మొదట ఆ రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే ఆ రూమ్ని ప్రత్యేకంగా పరిశీలించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. కాస్త సమయం తీసుకున్నప్పటికీ కూడా, ఒక అరగంట గంట సమయం తీసుకున్నప్పటికీ కూడా అణువణువు చెక్ చేసుకొని ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవు అని కన్ఫర్మ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కేవలం గడియారాల్లో మాత్రమే కాదు, ఎలక్ట్రిక్ ప్లగ్ పాయింట్లో కావచ్చు, పనిచేయని బల్బులో ఉండొచ్చు, బాత్రూంలోని షవర్లో, లేదా ఎక్కడైనా చాలా చిన్న కెమెరాని ఫిట్ చేయగలిగిన స్థానంలో ఎక్కడైనా కానీ అది ఉండొచ్చు. కాబట్టి ఏదైనా కొత్త ప్రాంతాల్లో ఉన్నప్పుడు అజాగ్రత్తగా ఉండడం కాకుండా వాటిని ఎప్పటికప్పుడు చెక్ చేయడము, ఏదైనా అనుమానంగా అనిపిస్తే టెక్నికల్గా ఫోన్ ద్వారా కూడా ఆ కెమెరాస్ని తెలుసుకునే యాప్లని కూడా ఉపయోగించడం మంచిది.